రైతు బంధు స్థానంలో సంక్రాంతి నుంచి ప్రారంభం కానున్న కొత్త రైతు భరోసా పథకాన్ని అర్హులైన ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు సీలింగ్ విధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికి వ్యవసాయేతర భూములను మినహాయించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని అధికారిక వర్గాలు తెలిపాయి. రైతు భరోసా కింద ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు బంధు కింద ఏడాదికి పదివేలు ఇస్తామని బీఆర్ఎస్ ఎన్నికల ముందు హామీ ఇచ్చాయి. అయితే రైతు భరోసా పథకం అమలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం పడుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగిన రైతు బంధు అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సమీక్షలో నిధుల దుర్వినియోగం బయటపడిందని ప్రభుత్వం చెబుతుంది. వ్యవసాయేతర భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లు, కొండలకు రైతు బంధు ఇచ్చారని, దీని ఫలితంగా ఆరేళ్లలో ఇరవై ఐదు పాయింట్ ఆరు వందల డెబ్బై రెండు పాయింట్ పద్దెనిమిది కోట్లు వృథాగా పోయాయని అంచనా వేశారు. రైతు భరోసా మార్గదర్శకాలను రూపొందించేందుకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అటు ఎటువంటి పరిమితి లేకుండా రైతు బంధు మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కో రైతుకు ఐదు లేదా పది ఎకరాల వరకు సీలింగ్ విధించవచ్చని తెలుస్తోంది. ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు బంధు ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు చెబుతున్నాయి. సంక్రాంతి పండుగ నుండి రైతు బంధును వారి ఖాతాలో జమ చేయనున్నారు. దీనిపై పూర్తి విధి విధానాలను త్వరలో ఖరారు చేయనున్నారని తెలుస్తోంది.